ओंग नम ओं श्रीमात्र नम आचाए तो सोमा मंगलाय भाज च गुशुक्ल हे पदे नमो नम ओं श्रीराम राम रामे रमे राहे मनोरमे सहस्रनाम राम नौमे ओं आंजने वायुपुत्रायमह మ ప్రచోదయాంపంపదాం భోగామం శ్రీరామం భూయో భూయో నమాం జై శ్రీరామ్ జై గురుదత్త వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా శుభాభినందనం తెలియజేస్తూ రాముగారి యొక్క అనుగ్రహము హనుమంతుల వారి యొక్క అనుగ్రహం అంతటం కాక ఈ యొక్క మాసము అనగా డిసెంబర్ మాసము మొత్తము కూడా అంటే ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా ఈ డిసెంబర్ మాసం మొత్తము మనకి మార్గశిర మాసము దాదాపుగా ఇరవై ఒకటో తేదీ వరకు కూడా ఉంటుంది ఇరవయో తేదీ వరకు అమావాస్య వరకు మార్గశిర మాసం ఉంటుంది తర్వాత పుష్య అనేటటువంటిది వస్తుంది ఇది మొత్తము కూడా దేవత అనుగ్రహము పొందటానికి మానవాళికి మహర్షుడు యోగులు ఋషులు ఇచ్చినటువంటి పెద్ద పండుగ యొక్క మాసమే ఈ మార్గశిర మాసము మరి డిసెంబర్ మాసము ఇంగ్లీష్ నెలల ప్రకారము పన్నెండవ నెల అవుతుంది మంత్ అవుతుంది టెన్త్మ మరి ఈ యొక్క డిసెంబర్ నెలలో గ్రహాలు మనల్ని పరిపాలించేటటువంటి మన యొక్క మనస్సుని శరీరాన్ని బుద్ధిని కూడా ఈ మూడింటినీ కూడా సూర్యుడు చంద్రుడు బుధుడు ఈ ముగ్గురు కూడా ఎక్కువగా వారి యొక్క ప్రమేయము వారి యొక్క ప్రభావము అధికంగా ఉంటుంది మనము చేసేటటువంటి ప్రతి కూడా పెట్టి మరియు శని భగవానుడు అట్లాగే సంతోషాన్ని ఆనందాన్ని ధనాన్ని ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యాలని ఇచ్చేటటువంటి చంద్రుడు మరియు శుక్రుడు అలాగే ఎవరి చేత సరే మోసపోవటమో లేకపోతే మనం ఏదైనా అవసరార్థమే మోసం చేయటమా అర్థాలు లాగటమా లేదా మానసికంగా చిత్త ప్రవృత్తితో అవసమీయులైనటువంటి కర్మలని అవలంబించడానికి మనస్సుని శరీరాన్ని ప్రవేశపించటమా ఇలాంటి వ్యవహారాల ఎందు రాహుకేతువులు అలాగే ఆత్మకారకమైనటువంటి సూర్యుడు ధనకారకమైనటువంటి గురుడు ఈ అందరూ కూడా మనకి ఈ యొక్క భూమండలాన్ని వారి యొక్క కాంతి వీక్షణల చేత వీక్షిస్తూ పంచభూతాలలో లోపల ఉన్నటువంటి మన యొక్క పంచేంద్రియాలని కూడా వారు పరిపాలిస్తూ పంచభూతాల వలన కలిగేటటువంటి ఎన్నో ఆపదలని అట్లాగే ఆపదల నుండి కూడా రక్షించే భావాలని ఆ గ్రహాలు ప్రభావితం చేస్తూ మనల్ని కాపాడుతూ మనల్ని పరీక్షిస్తూ ఒక్కోసారి ఇస్తాయి ఒక్కోసారి ఆదయాన్ని ఇస్తాయి మానసికంగా ఒక్కోసారి దూరంగా ఉంటాము మానసికంగా ఒక్కోసారి నిర్వీర్యమే ఉంటాం ఇంకా ఎన్నో రకాలైనటువంటి గుడి మానవుని యొక్క జీవితము ఉన్నటువంటి ఆయుష్ ప్రకారము ప్రతినిత్యము కూడా ఒక సంకటం లాగానే వారు నీకుతూ ఉంటారు ఈ సముద్రం అనేటటువంటి సంసార సాధనలో మరి ప్రతి మనిషికి కూడా ఉదోగ నక్షత్రము జన్మ పర యోగ రాశిలోని జన్మించుతారు అట్లాగే ప్రాణంతో సమానమైనటువంటి లగ్నము ఉంటుంది జాతక నుంచ ఒక మనిషి జన్మించినప్పుడు సూర్యోదయం లగా పలాణ లగ్నము పలానా నక్షత్రంలో పడుతుంది అట్లాగే చంద్రుడు పలాణ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఇది లగ్నము లగ్నాధిపతి ఈ యొక్క లగ్నం నుంచే మన జీవితం మొత్తము కూడా ధనము అట్లాగే సహాయ సహకారాలు బంధువులతో చక్కటి ఆదరణ విద్య సంతానము ఆపదల నుంచి రక్షించుకోవడం ఆపదలు కలగటమే అప్పులు బాధలు శత్రువులు అనారోగ్య బాధలు కళ్యాణము టము వ్యాపారంలో వృద్ధి కలగటము వ్యాపారంలో డౌన్ఫాల్ అవ్వటము అలాగే ఆకస్మికంగా వచ్చేటటువంటి విజయ పరంపరలో లాభాలు ఆకస్మికంగా కలిగేటటువంటి ఎన్నో ప్రమాదాలు ముంచు గండికలు అట్లాగే ఉన్నతమైనటువంటి విద్యలు విద్యలో సాధింపు కొత్త కొత్త విషయాలని కనిపెట్టేటటువంటి కర్మం క్రియలందుకు మన యొక్క మనసు ఉద్యోగ అవస్థలు ఉద్యోగ వ్యవస్థల్లో మనకంటూ కీర్తి ప్రతిష్టలు ఇటు రాజకీయము ఇటు వ్యాపారము మన వృత్తి పరంపర అనుకున్న ప్రతి అధిష్టము సక్సెస్ పొందుతామా లేదా ఈ గ్రహస్థితుల వలన వెనకని కృతంగా ఇబ్బందులు పడతామా అనేటటువంటి విషయము చివరికి మనం మన శరీరాన్ని మనసుని బుద్ధిని శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని నిద్రచేటటువంటి సమయం ఉంటుంది రాత్రి కాలము ఆ రాత్రి కాలంలో ఆ శైల సౌక్షముకి సంబంధించినటువంటి శని భగవానుడు మనకి ప్రస్తుతం విధంగా ఉన్నాడు ఏ రకమైనటువంటి చర్యలు ఈ గ్రహాలను చేస్తాడనేది మన జన్మత ఉన్నటువంటి లగ్న ఆధారితంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో ఏ గ్రహాలు వెంటనే ఉన్నాయి అవి జాతకంలో మనకి శుభయోగాలు ఇస్తున్నాయా అశుభయోగాన్ని ఇస్తున్నాయా దాన్ని బట్టి మనకి జన్మజాతకం అనేది ఆ ఇప్పుడు గోచారంలో ప్రస్తుతం అవుతూ మనం ఈ జాగ్రత్తలు తీసుకోవాలి మన జన్మ జాతకంలో పలానా దశలు నడుస్తున్నాయి పలానా ఫలానా దశలు నడుస్తున్నాయి ఈ దశాంతర్ దశలు మన జాతకంలో చెబులు చేస్తున్నాయి చద నక్షత్రాల్లో ఉన్నాయి అవి ఇప్పుడు ప్రజెంట్ రుచిలో ఉన్నాయా నీచులో ఉన్నాయా ఒక్కరించి ఉన్నాయా అస్తంలతో చుంజ ఉన్నాయా పాపగ్రహాలతో చూడబడుతున్నాయా ఇన్ని రకాల ఇంటిస్తే మానవ జీవితం ముందుపడి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎన్నో రకాలైనటువంటి సుఖాలు అనుభవిస్తూ ఉంటాం కాబట్టి ఈ యొక్క జన్మ గోచారము అంటే వారి యొక్క నక్షత్రాలు కావచ్చు వారి యొక్క రాసుల పరంగా కావచ్చు ఇప్పుడు నాచే చెప్పబడేటటువంటి అంటే శాస్త్రము మనకి ఇచ్చినటువంటి రాశి వాళ్ళకి ఈ యొక్క భావాలలో ఈ యొక్క రాశుల్లో ఈ యొక్క స్థానాల్లో ఈ గ్రహాలు ఉండడం ద్వారా ఈ రకాలైన ఈ రకమైనటువంటి సుఖాలు యోగాలు కలుగుతాయడం అనేటటువంటి విషయాన్ని మాత్రమే మనకి ఇచ్చారు కాబట్టి వాటిని ఇంకొంచెం సూక్ష్మంగా అనుసరిస్తూ అనుభవిస్తూ ఆ భగవంతుడు అమ్మవారు పరమేశ్వరుడు మనకి ఇచ్చినటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని మీ అందరికీ పంచుకుంటూ కొంతమందికి ఈ యొక్క రాసుల రీత్యా చెప్పేటప్పుడు మానసికంగా బాధ కలిగి ఎన్నో రకాలైనటువంటి కామెంట్స్ కానీ ఎన్నో రకాలుగా గురువుని అనుకోవడం కానీ చేస్తూ ఉంటారు దయచేసి అపార్థం చేసుకోవటం ఎవరి ఎవరు జన్మ జాతకం వారికి నిర్ణయిస్తుంది తప్ప మనం ఏదో ఇప్పుడు వాళ్ళకి పెళ్ళి అయింది లేకపోతే వీళ్ళు రాజకీయ నాయకులకి ఈ విధంగా జరిగింది లేకపోతే ఆ ప్రపంచ విషయంలో ఇట్లా జరిగినాయని చెప్పి మనం ఏదో ఎకటాయి అన్ని చూస్తూ ఉంటాం యూట్యూబ్ల్లో చక్కగా మాధ్యమిక ప్రచారాల్లో ముందు మన జాతకం గురించి తెలుసుకోండి వాళ్ళు ఆల్రెడీ కోటీశ్వరులు అన్ని రకాల సౌఖ్యాలు పొందినటువంటి వాళ్ళు వాళ్ళ గురించి మనం చూసే సమయం యుధా చేసుకోవడం కన్నా మన జీవితంలో జన్మజాతం అనేది ఒక కీ పాయింట్ లాంటిది మిగతాదంతా మనమే చేసుకోవాలి మనం కష్టపడాలి మన యొక్క మానసిక ప్రవర్తన బాగుండాలి శరీర ధర్మం బాగుండాలి కుటుంబాలుగా మన ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా అనుసంధానంగా ఉండాలి ఈ విధంగా చూసుకుంటూ మరి ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థి గురించ చూసినట్లయితే కనుక ఆ సూర్య భగవానుడు డిసెంబర్ పదహారు వరకు వృశ్చిక రాశిలో ఉండి తర్వాత పదహారు డిసెంబర్ పదహారు తర్వాత ధనస్సు రాశిలోకి వరకు మారుతాడు అప్పుడు కాస్త కొన్ని రాశుల వారికి బాగుంటుంది అట్లాగే చంద్ర భగవానుడు డిసెంబర్ మరొక తేదీన దాదాపుగా రేవతి నక్షత్రంలో శనితో కలిసి ఉన్నాడు కొంచెం మానసిక ఆందోళన కలుగు చేస్తాడు ఈ నెలంతా కూడా అట్లాగే కుజ భగవానుడు డిసెంబర్ ఏడు వరకు కూడా డిసెంబర్ ఆరో తేదీ నేటి వరకు కూడా ఆయన యొక్క సొంత రాశిలో వృష్టిక రాశిలో ఉండి ఏడవ తేదీ నుండి జనవరి పద్నాలుగు ఎనిమిదవ తేదీ వరకు కూడా ముద్రక్షేత్రం అయినటువంటి ధనస్సు రాశిలో తన యొక్క సంచారం కాలిస్తూ చక్కగా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కలిగిపోతున్నాయి కొన్ని రాశుల వారికి బుధగ్రహము దాదాపుగా ఆ డిసెంబర్ ఆరో తేదీ వరకు కూడా వృచ్చిక రాశిలో ఉంటారు ఆయన అంటే కొంచెం కష్టతరమైనటువంటి రాశి ఈ యొక్క బుధ మహా బుధ గురునికి ఈ యొక్క వృచ్చిక రాశి అనేది శుద్ధు క్షేత్రము యొక్క శారీరకంగా కొంత అనారోగ్యాల పరంగా ఇబ్బంది అవకాశం ఉంది అట్లాగే గురుడు ఆయన ఒట్రగం పొంది ఇక డిసెంబర్ ఆరో తేదీ నుండి కూడా మళ్ళీ మిథున రాశిలోకి సంచారం పాటిస్తారు గురు మహానుభావుడు అట్లాగే శుక్ర భగవానుడు ఈ నెల డిసెంబర్ ఇరవై తేదీ నుండి కూడా ఆయన ఆ రాశిలోకి ప్రవేశించబోతున్నారు అప్పటి వరకు కూడా మరి మృత్య రాశిలో ఉండి ఎన్నో రకాలైనటువంటి ఘన నష్టాలు ఎన్నో రకాలైనటువంటి అవమానాలు స్త్రీ దోషాలు పురుష దోషాలు ధ్రమో లైంగిక దోషాలు ఆ ఒక రకంగా చెందాలంటే ఎన్నో సినిమా యాక్టర్స్ కానివ్వండి లేకపోతే కొంతమంది శ్రీలకంగా కావాలంటే కొన్ని ఇబ్బందులు ఎదురే అవకాశాలున్నాయి సందర్భంలో శని భగవానుడు తన యొక్క వక్రీగత స్థితి నుంచి విజుమార్గంలోకి ప్రదేశించాడు మౌందర ఎడగ్తోటి కాబట్టి ఈ యొక్క శని భగవానుడు దాదాపుగా ఈ నెలంతా కూడా మరి ఆ మీనరాశిలోనే చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు రాహువు మరి ఆ మహానుభావుడు మనకి తన యొక్క సొంత నక్షత్రంలో మారి ఆ కుంభరాశిలో ఉన్నాడు కేతువు కోని నక్షత్రంలో సింహరాశిలో ఉన్నారు కాబట్టి ఈ విధంగా మేషాలు ద్వార రాశిలో మరి గ్రహాలు చక్ర అక్కడ కొన్ని నక్షత్రాల్లో ప్రభవిస్తూ వారు ఏ నక్షత్రాల్లో ఉన్నారో ఈ జాతకంలో దశలు అంపర్దశలు ఈ యొక్క గ్రహాలు ఈ గ్రహాలు నక్షత్రాలు మీ ఈ జాతరాలలో మీకు శుభాలు అశుభాలు ఆఘాతలు ఉంటాయి ఇప్పుడు చెప్పేటటువంటి మేషరాశి వారికి ఈ విధంగా ఈ స్థానాల్లో ఉండటం వల్ల దృష్టి ప్రపంచవ్యాప్తంగా ఈ రాసులు నక్షత్రాలు ఎన్నో లక్షల మంది ఉంటారు కోట్ల మంది ఉంటారు వారిలో కొంతమందికి మాత్రం జరగడానికి అవకాశం ఉంది జస్ట్ మనకు ఉద్యానం కూడా తెలుసుకొని జాగ్రత్తలు పడు జాగ్రత్తలు పడుతూ ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ఆ దోషాలు పోవడానికి ఆ పూజ ఈ హోమము ఈ అభిషేకాలు మానసికంగా వేదాధ్యానం చేయడం మాత్రమే తెలియజేయడం వరకు చెప్పబడుతోంది అట్లాగే ప్రెసెంట్ ఇప్పుడు జనవరి పద్నాలుగు పదిహేను వరకు కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి కుజుడు మీనరాశిలో ఉన్నటువంటి జలరాశిలో ఉన్నటువంటి శని భగవాన్ని నాలుగో దృష్టితో చూస్తూ జలరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మరి అగ్నిపత్వ రాశి అయినటువంటి ధనస్సు రాశిలో ఉన్నటువంటి అయినటువంటి కుజుణ్ణి అదే దృష్టితో చూస్తూ ఈ కురుచనల యొక్క ప్రభావము రాజకీయ నాయకులకి మిలిటరీ పోలీసు ఉద్యోగాలు వేసేవాళ్ళకి అట్లాగే విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు లేకపోతే ఆ ఎంతో మంది ఉద్యోగాలు కమిషన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి కావచ్చు లేకపోతే కుజ సంబంధ వృత్తులు ఎవరైతే కమ్మై అట్లాగే రభంకం చేసేటటువంటి వాళ్ళు లేకపోతే క్షయ సాలనులు చేసేటటువంటి వాళ్ళు ఇంకా ఈ డాక్టర్స్ వైద్య వృత్తిలో ఆపరేషన్స్ చేసేవాళ్ళు వీరందరికీ కూడా కొంత కష్టకాలం కలిగేటటువంటి అవకాశం ఉంది ప్రపంచంలో రాజకీయ నాయకుడికి ప్రపంచానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు అయితే కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అగ్ని ప్రమాదాలు అట్లాగే జల ప్రమాదాలు బంధాలు కాబట్టి ఈ వైపరీత్యాల నుంచి ఆ ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులు మానవులతో వాళ్ళ జీవరాశులన్నీ బాగుంటాయని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా నిత్యం నూట ఎనిమిది సార్లు శ్రీరామ రామ రాణి అన్నయ్య రామే మహోరమే సహస్రనామ భక్తుగా ఆ యొక్క శ్లోకాన్ని చక్కగా పమేశ్వరుడు పావదీవిని చెప్పినటువంటి ఈ మంత్రాన్ని నూట సార్లు చదివిన తర్వాత హనుమాన్ చాలీసా పారాయణ చదవండి వీళ్ళతో ఈ నలభై ఐదు రోజులు కూడా రోజుకి ఒక సర్కన్నా సరే సుందరాకాండ పారాయణ చక్కగా చదివి అక్షతం ఎత్తమిడ వేసుకోండి దాని ద్వారా కొంతమంది బ్రహ్మ నక్షత్రాలు వారికి మీద సరే ఆ గంధము గాని కనుక వచ్చినట్లయితే గండాలు వచ్చిన ఇబ్బందులు పెడుతున్నా ఆ యొక్క అన్న ప్రయారి యొక్క అన్నగండలతో ఆయన మీకు ఎప్పుడూ కూడా సదా మీదంటే ఉండి ఆయన యొక్క రక్షణ పెరుగుతుందని మాత్రం గట్టిగా చెప్పగలుగుతున్నాను అట్లాగే ఎవరైనా సరే రైతు వెళ్ళేటప్పుడు కాని అదే ఏదైనా ఒక కార్య సాధన నుంచి కానీ ప్రయాణాలు చేసేటప్పుడు కాని ఇంట్లో ఏదైనా సమస్యాత్మకంగా ఉన్నప్పుడు ఆ అదాన బహత్తారం వ్యాతాం సంపద లో రామం శ్రీరామం భూ భూవే రమాం అనేట మంత్రాన్ని జపిస్తూ ఉండండి శ్రీరామ్ జీ శ్రీరామ్ అనుకుంటూ ఉండండి కాబట్టి వల్ల మంచిగా ఉంటుంది ముఖ్యంగా మాసంలో ఎంతో మంది దీక్షలు చేపడుతూ ఉంటారు వారందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ మనకి ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని బంధకాలన్నీ తప్పించాలని ఆ హనుమంతుల గారిని రాముడి గారిని అర్థిస్తూ మరి మేషాది ద్వాదశ రాశుల వారి మీనరాశి ఏ విధంగా ఈ గ్రహాలు ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయో మనం లభపూర్వకంగా సూక్ష్మంగా తెలుసుకుందాం ఓం శ్రీమాత్రు రాశి ధనస్సు రాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో మరి గృహస్థితి రీత్యా చూసినట్లయితే కనుక ఈ యొక్క డిసెంబర్ ఏడవ తేదీన కుజగ్రహము పదహారవ తేదీన వైగ్రహము జన్మరాశిలోకి అడుగుపట్టడం ద్వారా శని భగవనాడు ఉండడం ద్వారా మరి ఈ పాపగ్రహాల యొక్క సమ్మేళనం కావచ్చు దృష్టి పరంపర కావచ్చు తల్లి తండ్రి మరియు వీరి యొక్క ఆరోగ్యము సంతానపరమైనటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఇది జరగడానికి అవకాశం ఉంటుంది భూములు గవర్నమెంట్ కి సంబంధించిన రాజకీయ నాయకులకి సంబంధించిన విషయాలు కావచ్చు అట్లాగే దూర ప్రయాణాలకు సంబంధించినటువంటి విషయాలు వీటికి సంబంధించిన విషయాలలో కొన్ని ఉపజలు ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది ఆరోగ్యం కూడా ఉంటుంది గవర్నమెంట్ వ్యవస్థల్లో పనిచేసేటటువంటి వాళ్ళకి ఏదైనా చదువుకొని గవర్నమెంట్ జాబ్స్ పొందాలనుకున్నటువంటి వారికి కొంత అనుకూలతలు కలగడానికి చాలా అవకాశాలు ముందుగా ఉన్నాయి అట్లాగే ఆ శ్రీ భగవానుడి వలన వీరికి కనుక గృహపరమైనటువంటి ఇబ్బందులు రియల్ ఎస్టేట్కి సంబంధించి లేకపోతే ఏదైనా భూమి ఉంటే భూ వివాహాలు ఎవరైనా ప్రతినిధిని కూడా ఆర్టిపోయి చేయటము ఏదైనా ఇల్లు పెట్టుకుందాం అనుకుంటే కొంత రాజకీయ నాయకుల వలన వీరికి సమస్యలు కలగడము వారికి డబ్బులు ఇవ్వాలనుకోవటము లేకపోతే ఆ వీరికెంత ఎవరెవరే అంటే కొంతమంది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో చేసేవారు ఉంటారు వారికి ఎంత పనిచేసే వాళ్ళ వలన వీళ్ళు మోసపోవటము ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది అట్లాగే తల్లిదండ్రులు ఎవరికైనా బ్రహ్మూర్యం కలగ మీరు ధనము ఇచ్చుంటే అది లాక్కోలేక ఇబ్బంది పడే పరిస్థితి కూడా ఉంటుంది వారు కర్త ఎవరు ఎదురు వెలుగుతారు గొడవ పడే అవకాశం కూడా ఉంటుంది అట్లాగే ఆ ముఖ్యంగా ఈ యొక్క మూడిలో ఉన్నటువంటి రాహు చాలా అనుకూలంగా ఉన్నాడు మీరు గనక సంకల్పిస్తే ఏ పనైనా సరే సమృద్ధిగా ఇష్టపూర్వకంగా చాలా ధైర్యంగా సాహసోపూరికంగా మంచి యాటిట్యూడ్స్ ఆంబి ఆంబిషన్స్ తో ఉన్నటువంటి వ్యవహారకు పనులు చేయడంలో మీరు సమృద్ధిగా ఉంటారు ఆ కొంతమంది ధనుసు రాశి వారు సంకల్పించుకుంటారు ఏదైనా సరే ధనము అప్పు తీసుకొని కానీ తల్లి యొక్క ఆశీర్వచన ద్వారా తల్లి ద్వారా ఆయన అప్పు తీసుకొని మరి ఇల్లు కట్టాలి బ్యాంకింగ్ వ్యవస్థ ద్వారా అప్పు తీసుకొని ఇల్లు కట్టాలి అనుకుంటారు కానీ వాటిలో కొన్ని ఆటంకాలు కలిగే అవకాశం ఉంటుంది శని యొక్క దృష్టి వలన మీరు అనుకున్నటువంటి ఆలోచన దైవడే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు దైవ చాలా ఎక్కువ ఉన్నారు ఎక్కువగా హనుమంతుడిని బాగా ఆరాధించండి హనుమంతుడి యొక్క ఆ యూఎస్ పోలైనా చదివితే అది మీకు ఎక్కువ ఎనర్జీ లోపల ఫామ్ చేస్తూ ఉంటది దాని వల్ల ఆరోగ్యమేగా ఉంటుంది ధన విషయంలో కూడా నష్టలేకుండా ఉంటారు ఆ అట్లాగే ఏదైనా భూమి కొనాలన్నా గృహం గృహం కొనాలన్నా కూడా కొంచెం ఆలోచించండి నిర్ణయం తీసుకోండి తమ యొక్క ఆశీర్వచనం తీసుకోండి అట్లాగే అన్నదండంతో కూర్చొని కొంచెం మాట్లాడే అవకాశం తీసుకోండి వారి యొక్క ఆలోచనలో కూడా మిమ్మల్ని కొంచెం లాభపరిచే అవకాశం ఉంటుంది అట్లాగే గురుడు శుక్రుడు ఈ రెండు గ్రహాలు కూడా పన్నెండవ స్థానంలో ఈ మనంతా ముఖ్యంగా వ్యాపారంలో ఆకస్మికంగా కొన్ని నష్టాలు కలగటము అప్పించిన వాళ్ళు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టేట పరిస్థితి ఫుడ్స్ వల్ల కొంత వ్యాపారంలో రాజమాటల్ని గిరిమాటిని ఆ ఉద్యోగించారము లేకపోతే ఆమెంటారు ఎవరైనా వ్యాపారకరంగా మీరు దూర ప్రాంతాలకు తీసుకెళ్తారు అని చెప్పి ఏదో రకంగా ఫ్రెండ్స్ వలన మీరు ధనాన్ని నష్టపోయే అవకాశము బుద్ధి మాంద్యం కలిగే అవకాశము కలుగుతుంది భార్యతో కూడా కొంత ఆ శుణ సౌచంగా కావచ్చు లేకపోతే భార్యపరంగా కొంత ధనపరమైనటువంటి ఇష్యూస్ లో కావచ్చు ధనశ్ రాసు వారికి కొన్ని ఇబ్బందులు అంటే ఇష్టము కాస్త అయిష్టముగా మారే అవకాశం ఉంటుంది కొన్ని అంతర్య విషయాలు బయటపడతాయి దాని ద్వారా మీ మధ్య ఎరగాడి కలిగేటటువంటి పరిస్థితులు వెళ్ళగటంలోనే మరి అవకాశం ఉంటుంది వ్యాపారంలో కొత్త కొత్త ఆలోచనలు జరుగుతున్న విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్ళాలి అట్లా చదవాలి అనే ఉద్దేశము ఇవన్నీ కూడా కొంతవరకు భూములనేటటువంటిది తమస్తంగా ఎక్కువ పర్సెంటేజ్ లో లేకపోయినా కొంత అనుకూలంగా ఉంది రాహు ప్రభావం కూడా మీకు అంత అనుకూలంగానే ఉంది ఏదేమైనప్పటికీ కూడా నవగ్రహ పార్శుగత దుర్గాభిషేకాన్ని కానీ నవగ్రహ పార్శుగత వేణాను కానీ లేదా ఎట్లీస్ట్ నవగ్రహాలన్నిటికి పరక్షాలు రూపాయలను తెలిసి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి హనుమంతుడి ఆరాధన మాత్రం మర్చిపోవచ్చు ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ చెమి జన్మరాశిలో ఉన్నటువంటి కుజుడు ఒక రకే చెప్పాలంటే ఇబ్బందులు కలిగజేస్తారని మాత్రం చెప్పవచ్చు అది ఆరోగ్యపరంగా కావచ్చు వెహికల్స్ పరంగా కావచ్చు గృహపరంగా కావచ్చు ఉద్యోగాల పరంగా కావచ్చు కాబట్టి ప్రమోషన్స్ కూడా మీకు అక్కగానే వచ్చి దూరం అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉండేటటువంటి అవకాశాలు కూడా కొంతమందికి కలగబోటమా చెప్పుకోవాలి ఓం శ్రీమాత్ర నమో నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ముఖ్యంగా ధనస్సు రాశిలోకి డిసెంబర్ ఏడవ తేదీన కుజగ్రహము శారదము అట్లాగే శని గ్రహము నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీన ముజుమార్త సంచారము అంటే శని అదే దృష్టితో కుజగ్రహాన్ని కుజుడు నాలుగో దృష్టితో శని గ్రహాన్ని ఈ ఇరువుల యొక్క దృష్టి పరంపర ఈవేమో ఆ జలరాశిలో ఈవేమో అగ్నిరాశిలో అగ్నివృత్త గ్రహము శ్లో గ్రహము ఇక ఫాస్టిష్ గ్రహము నిర్ణయాలు చాలా ఫాస్ట్ గా ఉంటాయి అంటే దృష్టి వలన ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి వారికి ముఖ్యంగా విదేశాలలో చదువుకునే వాళ్ళు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు లేకపోతే ముఖ్యంగా కొంతమంది జాతక దశాకు ఈ శని నక్షత్ర జాతకుడు ఉత్తరాధ నక్షత్రము పుష్చనీ నక్షత్రము అనురాధ నక్షత్రము అట్లాగే కుజ నక్షత్రాలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు చాలా హైదర్ యాక్టివిటీ మరిశ్ర నక్షత్రము చిత్రా నక్షత్రము అట్లాగే ధనిష్ట నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు అట్లాగే మేషము ఆ కుంభము వీరము ఏదో వాటి శని ప్రభావంలో భాగం ఉన్న అంటే మలిగిపోతున్నటువంటి వాళ్ళు అది ఏ రకంగానైనా సమే వాళ్ళు బదులైనటువంటి బాధలు క్షోభలు అంతమే కాదు వాళ్ళు కావచ్చు అష్టమ శని సింహరాశి వాళ్ళు ఆ ఒక రకంగా మృత్యువును గట్టిగా చూస్తున్నట్టు అంటే మృత్యు అంటే ఒక మరణమనే కాదండి మృత్యు సంబంధిత దోషాలు ఏవి ఉన్నాయో అవన్నీ కూడా చాలా దగ్గరగా భూతంలో చూస్తున్నటువంటి సింహరాశి వాళ్ళు అట్లాగే అర్ధాష్టమ శని ధనస్సు రాశి వీళ్ళు ముఖ్యంగా కూడా కన్యా రాశి వారు అట్లాగే కర్కాటక రాశి వారు మూడు కర్కాటక రాశి వారు ఆ కన్యా రాశి వీటికి ఏంటంటే కుతురిగ్రహము శని గ్రహము యొక్క బాధలు బ్రహ్మాపీతం ఇప్పుడు కనుక ఈ జనవరి పదిహేను వరకు కూడా వీరి యొక్క దృష్టి దోషము ప్రపంచానికి దోషప్రదము ప్రపంచంలో ఉన్నటువంటి మన భారతీయులు కావచ్చు వారికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఈ యొక్క ఆ నాటి అష్టమ అర్ధాష్టమి శని అనుభవించే దానికి తెలుసు కుజగ్రహ దోషము అంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి మనము చెప్పటానికి వన్వాసితము అగ్నిదోషాలు కావచ్చు లేకపోతే ఆ జలగంధాలు కావచ్చు ఏదో రకమైనటువంటి ఆర్థిక పరంగా ఉద్వేగ పరంగా వివాహపరంగా ముఖ్యంగా ఆ ప్రమాదాలు ఆ ప్రమాదాల పరంగా మనల్ని మనం రక్షించుకోవటానికి ఈ రెండు గ్రహాలకి కూడా అధిష్టాన దేవత ఒక్క హనుమంతుడు గారు కాబట్టి ఈ హనుమంతుడి వారి యొక్క ఆ ప్రీతిగా ఈ దోషాలు అనుభవించేటటువంటి రాసుల వారికి ముఖ్యంగా నా యొక్క శ్రీమాత జ్యోతిశాల వ్యతిపలంలో హైదరాబాద్ లో నేను ప్రత్యేకించి నంద సూక్త జప పారాయణ దాదాపుగా ఒక ఎనిమిది రోజులు చేస్తున్నాను అంటే శనివారం రోజున ప్రారంభం చేసి అన్న ఈ నెల డిసెంబరు పదమూడవ తేదీన ప్రారంభం చేసి డిసెంబరు పంతొమ్మిదవ తేదీ వరకు కూడా చేసి ఇరవై తేదీన శనివారం అమావాస్య శివోగానికి ఎందుకంటే అటు ఇటుగా ఆ యొక్క శనివారం రోజున ఎనిమిదో రోజు స్వామివారికి హనుమధ్భోమం చేస్తున్నాను అంటే నందసూక్తంతో హోమము ఆశుభత హోమము అంటే ఆ కోరి దోషముడు అన్న కావచ్చు లేకపోతే మృత్యు దోషాలు పెడుతున్న వాళ్ళు ఏలి దోషాలు నివృత్తి జరగడానికి శని ఎనిమిది శనిగ్రహ జపము చేస్తూ చేస్తూ హోమము హోమం అమావాస్య రోజున ఈ నెల ఇరవై తేదీన శనివారం చేయటానికి నిశ్చయించుకున్నాను కాబట్టి తప్పకుండా ఎవరైనా ఈ యొక్క బాధలు వీటి బాధలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు నమ్మకంలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడున్నా సరే వారి యొక్క గోపనామాదులతో నా యొక్క పర్యవేక్షణతో నా చేత చేయబడుతూ మీరు చివరికి ఆ చేసినటువంటి ఆ ప్రసాదాన్ని మీకు అందజేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను కరెక్ట్ నమ్మకంగా ఎవరైనా చేయించుకోదలుచుకుంటే వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ నాకు ఫోన్ చేయండి నేను మాట్లాడతాను మీరు చేయగలిగినటువంటి సహాయ సహకారాలు చేసి దాని ఆ యొక్క కార్యక్రమంలో మీరు కూడా పార్టిసిపేట్ చేయడానికి అవకాశం చేసుకోండి ఆ హైదరాబుల్ వ్యాధి యొక్క అనుగ్రహం మనందరం కూడా పొంది మనకున్నటువంటి ఎన్నో బాధల నుంచి విముక్తి కలిగించడానికి ఇది ఒక దివ్యమైనటువంటి మార్గంగా నేను భావిస్తున్నాను మీరు కూడా భావించి చక్కగా పార్టిసిపేట్ చేసే అవకాశం తీసుకోండి ఆ యొక్క కార్యక్రమాన్ని ఆ హైడ్రోవాల ఉన్నవాళ్ళు బైవెటర్ కూడా రావచ్చు దూరంగా ఉన్న వాళ్ళు వీడియో ద్వారా అయినా సరే నేను పంపిస్తాను ఆ ప్రసాద భాగ్యము ఆ యొక్క ఆ ఏదైతే ఆ జపతీర్థము జపానికి చేసినటువంటి ఆ ఎనిమిది రోగులకు సంబంధించినటువంటి ఒక మాలా భావన మేము అందజేస్తాను కాబట్టి ఈ యొక్క అవకాశ భాగ్యాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి ఆ హనుమంతుల వారి యొక్క అనుగ్రహాన్ని పొందండి ఓం హనుమదే నమో నమ